Hi friends, welcome to Ashok mdp channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే ఎప్పటి నుంచో మీకు మా కొత్త ఇల్లు మీకు చూపించాలనుకుంటా ఉన్నాం కదా, ఈరోజైతే home tour చేయబోతున్నా. అయితే ముందుగా మీరు మా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి అనమాట. ఆ డబ్బులతోనైతే మా సొంత ఇల్లుని కట్టుకున్నాము.
ఎంత వచ్చినాయి?
ఎంత వచ్చినాయంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే welcome.
ఇదా ఇది షాప్.
అదైతే చిన్న షాప్గా పెట్టాము, ఇప్పుడైతే ఓపెనింగ్ చేయలేదు.
బయట మొక్కలు పెట్టుకో.
బయట మొక్కలు, బాదం మొక్క వచ్చింది ఫ్రెండ్స్, మేకలు తినేసి
వచ్చినాయా పెట్టినవా అక్కడిది?
చిన్న మొక్క పిన్ని ఇచ్చింది, పెట్టాము. అది వచ్చి బాగా ఆకులు బాగా వచ్చినాయి బాదం మొక్కకి, కానీ మేక తినేసింది.
ఆయన మొన్న ఆవు తినేసింది.
దీన్ని కూడా తినేసింది.
ఇది రోడ్డు,
ఇది మా వీధి అనమాట, కొంచెం <laughs> భయంకరంగా ఉంటుంది, దడుచుకోకండి. ఇప్పుడైతే welcome. ఇది మా బండి పెట్టుకోవడానికి తీస్తున్నావా మెట్లు ర్యాంప్ అనమాట.
మెట్లు, ర్యాంపు,
ముగ్గు వేసుకోవడానికి కొంచెం సిమెంట్ వేసి ఇలా వేసుకున్నాం అనమాట అక్కడ వరకు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట.
గేటు.
గేట్ ఇక్కడ వచ్చి రెండు లైట్లు పెట్టుకున్నాం, చిన్న చిన్నవి, ఇలాగా స్తంభాలు పెట్టుకొని. చీకటి అయితే బాగా లైట్లు బాగా కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు వెలుతురుగా ఉంది కాబట్టి అంతగా కనిపించుకోవచ్చు. ఇదైతే మా చిన్న బాత్రూమ్. అంటే బయట నుంచి ఎక్కడికి వెళ్ళి వచ్చినా, లేదా ఇంకా ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటికి పోయి వస్తాం కదా, బయట బాత్రూమ్ ఉంటే బాగుంటుందని అలా పెట్టుకున్నాం అనమాట. బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కునేదానికి, స్నానం చేసుకోవడానికి ఇట్లా పెట్టుకున్నాము చిన్న బాత్రూమ్. ఇదైతే మా పార్కింగ్. కొన్ని వీడియోలో చూసుంటారు. చూడండి మొక్కలు, మందార చెట్టు వచ్చింది ఫ్రెండ్స్, బాగా వచ్చింది, పసుపు కలర్ పువ్వులు అనమాట.
మందార చెట్టు వచ్చిందా పెట్టినవా?
పెట్టాము, బాగా వచ్చింది, చచ్చిపోయింది.
పెట్టిందా? ఇది ఇప్పుడు చచ్చిపోయింది, మళ్ళీ
ఎందువల్ల
చచ్చిపోయింది. కానీ బతికే ఉంది, కానీ మొత్తం ఎండిపోయినాయి ఆకులు.
ఇది అనమాట మా పార్కింగ్. సగం ఇల్లు కట్టాము, సగం ఓపెన్ ప్లేస్గా వదిలేసాం అనమాట. ఇక్కడ బండి పెట్టుకోవడానికి, బండికి అయితే ఇన్ని రోజులకి ప్లేస్ దొరికింది అనమాట. అందుకే వానికి పాపం తడిసిపోతా ఉంది. ఇది వచ్చి వాషింగ్ మిషన్కి ఇట్లా పెట్టుకున్నాం అనమాట. బయట బోర్డు, అలాగే కొలాయి అంతా ఇక్కడ కలెక్షన్ ఇచ్చేసి, ఇక్కడ పైన అల్మార్లు ఏమైనా పెట్టుకునేదానికి, సోపు సరుపు అంతా పెట్టుకునేదానికి. ఇది వాషింగ్ మిషన్కి, ఇదే చెప్పులు స్టాండు. ఇక్కడ వచ్చి బ్రష్ చేసుకుంటాం అనమాట, Sink, hand wash.
Hand wash.
నా టైలర్ మిషన్ అనమాట ఇది ప్లేసు.
ఎంతో ఇష్టంగా కొనుక్కున్నారనమాట. కానీ కుట్టడానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కడుపు నొప్పి వచ్చేస్తుంది, దానివల్ల కుట్టలేకపోతాం అనమాట. ఎప్పుడో చిన్న చిన్న కుట్లు వేసుకుంటాను అనమాట. ఇది వచ్చి ఫ్యాన్ అనమాట. ఇట్లా బయట ఎందుకుందంటే బయట ప్లేస్ ఉంది కదా కూర్చునేదానికి, సాయంత్రం అయితే పడుకునేదానికి బాగుంటుంది అనేసి ఇట్లా బయట ఫ్యాన్ వదిలేసినాము. ఇది అనమాట. ఇట్లా బయట గుమ్మం దగ్గర కూడా రెండు చెట్లు పెట్టుకున్నాము, సో చెట్టు అనమాట. చాలా బాగున్నాయి కదా, నాకు కూడా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చి మా తులసి కోట అనమాట. నేను వచ్చి ఈ కార్తీక మాసం అంతా ఈ తులసి చెట్టు దగ్గరే, ఈ తులసమ్మ దగ్గరే పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చి గిన్నెలు తోముకోవడానికి కొలాయి, అలాగే తాగే నీళ్ళకి కొలాయి అనమాట. అంటే నీళ్ళు వస్తాయి కదా, అప్పుడు పైకి కూడా వస్తుంది.
Fresh water.
ఇదేంటి పై ట్యాంక్లో నీళ్ళు కలుస్తుంది అనమాట. ఇది మోటార్. ఇది వచ్చి మా ట్యాంక్. ఓపెన్ ప్లేస్ అయితే నాకు బాగా నచ్చింది. ఇదే మా పార్కింగ్. ఇప్పుడు వచ్చి మా మెయిన్ ఎంట్రన్స్కి రాబోతున్నారు, రండి అందరూ దయచేయండి, welcome. ఇది మా గుమ్మం అనమాట. డిజైన్ చేయించారు, బాగుంది. నేనైతే లక్ష్మీదేవి బొమ్మ విగ్రహం పెట్టమంటే మా ఆయన వచ్చి వినాయకుడు పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది, డిజైన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. Welcome friends, welcome. ఇది వచ్చి మా తలుపు అనమాట. అన్నిటికీ డోర్స్ కుదిరినాయి కానీ దీ ఒక్కటే కుదరలా. ఎన్ని షాపులు తిరిగారో పాపం మా ఆయన.
మెయిన్ డోర్ కుదరలేదు, ఎందుకంటే ఇది సైజు కుదరలేదు అనమాట. పెద్దది పెట్టేసినారు, దర్వాజా ఇచ్చేసినారు.
కొంచెం పొడివి అయిపోయింది అనమాట. ఎన్ని షాపులు తిరిగినా దొరకల.
దానివల్ల సైజు దొరక్క ఇది పెద్ద సైజు వేరే మోడల్, మంచి మోడల్ దొరకలేదు ఆ సైజులో. ఇక్కడ హాల్ హాలు
ఇది ఫ్రెండ్స్ మా హాలు. కొన్ని వీడియోలో చూసుంటారు కానీ క్లియర్గా ఈరోజు చూపిస్తాను అనమాట. ఇక్కడ వచ్చి పైన మేము సీలింగ్ చేయించాం, సింపుల్గా చేయించాం అనమాట. కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. సీలింగ్ కలర్స్ కానీ లైట్ కలర్లు కానీ చూడండి. ఇది వచ్చి గోడకి పట్టి పెట్టించాము, కలర్స్ చేయించాము. ఇంకా ఈ గోడకి డిజైన్ చేపిద్దాం అనుకున్నాం, కానీ మా ఆయనకి దెబ్బ తగలడం వల్ల దీనికి అలా పెండింగ్ అయిపోయి సింపుల్గా చేయించేస్తాం అనమాట. ఇక్కడ వచ్చి లెమన్ కలర్ అనమాట, వేరే కలరు, కానీ ఈ కలర్ కూడా బాగుంది. ఇది వచ్చి మా షోకేస్. సింపుల్గా అయితే ఇలా చేయించుకున్నాము. దీనికి ఇంకా బొమ్మలు కొనాలి, కొనేటప్పుడు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను రండి. ఇది మా పూజ గది. సింపుల్గా అయితే ఇలా నా పూజ మందిరం అయితే రెడీ చేస్తున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి కదా, చెప్తాను, లాస్ట్ వరకు చూడండి మరి వీడియోని. ఇది హాల్ అనమాట. హాల్లో ఒక కిటికీ, ఇది వచ్చి ఫొటోస్ పెట్టుకున్నాము.
ఇది వచ్చి కిచెన్ అనమాట. కిచెన్కి ఆర్చ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, కలర్స్ కూడా బాగా లుక్గా బాగా వేశారనమాట. కలర్స్ వేసే పెయింటింగ్లు కూడా బాగా సీనియర్స్ అనమాట, మంచి కలర్స్ వేస్తున్నారు. ఇది వచ్చి నా రాజ్యం, నా కిచెన్. చూడండి, సింపుల్గా ఉన్నా చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చింది. ఓపెన్ కిచెన్ అనమాట. నాకు మాత్రం సరిపోతుందిలేండి వచ్చి రావడానికి. ఇక్కడ వచ్చి ఆర్చి పెట్టించారు కాబట్టి ఓపెన్ కిచెన్ అనమాట. ఇక్కడ వంట చేసుకునేది, అక్కడ టీవీ చూసుకునేది, ఇక్కడ వంట చేసుకునేది, అక్కడ టీవీ చూసుకునేది, సీరియల్ చూసుకోవచ్చు అనమాట. మెయిన్ బాగా నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. ఓపెన్ కిచెన్ ఇలా సింపుల్గా అల్మార్లు పెట్టించున్నాం. ఇక్కడ ఒక కబోర్డు, ఇక్కడ సింపుల్గా కబోర్డు అనమాట. మిక్సీకి ఇలా కింద అల్మార్స్. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్లో పెట్టండి. ఇది ఫ్రెండ్స్, దీన్ని కూడా సీలింగ్ చేయించాం పైన. కిచెన్ కూడా అట్లే వదిలేకుండా కిచెన్ కూడా సీలింగ్ చేయించాం. ఇది సింపుల్గా ఒక కబోర్డు, కింద సింపుల్గా ఇలా కబోర్డ్స్ వచ్చినాయి. ఇలాగ సింపుల్గా ఈ పైన రెండు రేకలుగా ఇలా పెట్టించుకున్నాం అనమాట. ఇది వచ్చి గ్రానైట్ వేయించాము. ఇది స్టీల్ సింక్ అనమాట, ఒక కొలాయి. బాగుందా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చి వేడిగాలంతా పోయేదానికి ఒక కిటికీ పెట్టుకున్నాం అనమాట. నాకైతే భలే నచ్చింది, మీకు ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చి అనమాట చిన్న బెడ్రూమ్, మా అభినయ్ బెడ్రూమ్ అనమాట. ఇది వాడి స్టడీ రూమ్ అనమాట. ఈ డోర్ కూడా బాగుంది కదా ఫ్రెండ్స్. అన్ని డోర్లు కుదిరే, ఒక మెయిన్ డోర్ తప్ప. ఇది వచ్చి ఒక కబోర్డ్ అనమాట, బుక్స్ పెట్టుకునేదానికి. నెక్స్ట్ ఇయర్ వాడి టేబుల్ వేసుకుని ల్యాప్టాప్ పెట్టుకునేదానికి, చదువుకునేదానికి ఇబ్బంది లేకుండా చిన్న స్టడీ రూమ్గా ముందుగానే ప్లాన్ చేసుకుందాం అనమాట. నేను పూజ గది పెట్టమంటే మా ఆయన మా వాడికి స్టడీ రూమ్ పెట్టినారు. స్టడీ రూమ్ కూడా బాగుంది ఫ్రెండ్స్. పైన సీలింగ్ చేయించాం, మొత్తం అన్ని రూములు కూడా సీలింగ్ చేయించాం అనమాట. ఎందుకంటే సీలింగ్ చేయించాం అనుకోండి కొంచెం ఎండాకాలం ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇది వచ్చి మెయిన్ బెడ్రూమ్ అనమాట. డోర్ చూసారా? నాకు ఆ డోర్ కంటే అన్ని డోర్లు కూడా బాగా కుదిరినాయి, ఒక మెయిన్ డోరే కుదరలేదు. చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే కలరు, ఫ్లవర్స్ ఆకులుగా వచ్చినాయి కదా, నాకు బాగా నచ్చింది. ఒక్కదానికి కుదరలా. ఇది వచ్చి మా మెయిన్ బెడ్రూమ్. దీన్ని కూడా పైన సీలింగ్ చేయించన్నమాట.
వచ్చి చిన్న చిన్న లైట్లు కానీ భలే వెలుగుతాయి ఫ్రెండ్స్, లైటింగ్ బాగా వస్తుంది. దీన్ని కూడా సీలింగ్ ఇది చేయించనమాట, పట్టి పెట్టించాము. దీనికి వచ్చి బెడ్రూమ్కి వచ్చి ఈ కలర్ బాగుంటుందంటే ఈ కలర్ ఒక గోడకి వేయించాం, మిగతా లెమన్ కలర్ అనమాట. ఇవి వచ్చి కబోర్డ్స్ బట్టలు పెట్టుకునేదానికి. ఇక్కడ వచ్చి అద్దం దువ్విన ఫోటోలు అవి పెట్టుకుంటా ఉన్నా ప్రస్తుతానికి. ఇది వచ్చి బీరువాకి, ఇది వచ్చి కూలరు. ఇది అనమాట మా పెద్ద బెడ్రూమ్ అనమాట, మెయిన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లోనే ఒక బాత్రూమ్. దీని డోర్ కూడా ఫ్రెండ్స్ చాలా బాగుంది, బాగుంది కదా, చిలకలు వచ్చినాయి, చాలా బాగుంది.
రామచిలకలు.
బాత్రూమ్ కూడా కుదిరింది బాగా. ఇది వచ్చి మెయిన్ బాత్రూమ్ అనమాట. ఇది పెద్ద బాత్రూమ్ అనమాట. బయట వచ్చి చిన్న బాత్రూమ్. ఇది ఇక్కడ వచ్చి ఒక కిటికీ వచ్చింది. కిటికీలు మాత్రం బాగున్నాయి ఫ్రెండ్స్, బాగా బయటికి గాలి వెలుతురు బాగా వస్తుంది. అక్కడ ఒక కిటికీ, ఇక్కడ ఒక కిటికీ, ఆ బెడ్రూమ్లో కిటికీ, పైన అటక అనమాట. ఇది మెయిన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది మొత్తానికి మా ఇల్లు, మా సొంత ఇల్లు. ఎన్ని రోజుల నుంచో మీకు చూపించాలనుకుంటా అన్నా, ఈ రోజు కుదిరింది.
ఇప్పుడైతే యూట్యూబ్ సంపాదన ఎప్పుడు చెప్తావా? నెక్స్ట్
యూట్యూబ్ సంపాదనతోనే మేము 2 ఫ్లోర్ 3 ఫ్లోర్లు కట్టాం ఫ్రెండ్స్.
2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు కాదు, ఇది ఉన్నది ఒక్క ఇదే రేకులు ఇల్లు ఇదే. మొత్తానికి ఇది రేకు మేము వేసుకున్నాం అనమాట. ఇది నిజానికి ఇది మోల్డింగ్ కాదు,
రేకులిల్లుకి సీలింగ్ చేపించాం అనమాట.
మొత్తం రేకే.
అంటే లోపలికి వస్తే స్లాబ్ ఇల్లే అనుకుంటారు, రేకులు ఇల్లు అనుకోరు. ఈ బయట కొంచెం చూస్తేనే రేకులు ఇల్లు అనిపిస్తుంది. అయితే మాకు యూట్యూబ్ నుంచి 10 లక్షలు వచ్చినాయి
ఇప్పుడు యూట్యూబ్ సంపాదన ఎప్పుడు చెప్తావా అని అనుకుంటున్నారా?
అనుకుంటున్నారా?
అంత రాలేదు.
లేదు ఫ్రెండ్స్,
సరే నెక్స్ట్ వీడియోలో చెప్తలే.
నెక్స్ట్ వీడియో క్లియర్గా చెప్తాం. అలాగే మా చిన్న అంగిడి రూమ్ ఉంది కదా, ఆ అంగిడి రూమ్ కూడా చూపిస్తాను. Thank for watching. Bye bye.